మంగళప్రదము శ్రీరాముని పయనము
ఇది నా రాముడి కథ.
ధర్మ ప్రమాణము.
ఆయన మనిషిగా పుట్టి భగవంతుడైన మహనీయుడు. ఆయన జీవితం ధర్మానికి సన్మార్గానికి నిదర్శనం. ఆయన నామం రాఘవ. యుగ యుగాల్లోనూ సజీవం, జాగృతం నా రాఘవుడి కథే రామాయణం.
రాముడంటే రాముడే దేవదేవుడు, ప్రాణమిచ్చు భక్తుడే ఆంజనేయుడు.
నిన్న కిరీటం పంచుకోవాల్సింది, ఇప్పుడు అన్నీ వదులుకోవాల్సి వచ్చింది. బాల్యం ద్వంద్వ నిర్ణయాలను ఎదుర్కొంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అతను గౌరవప్రదమైన జీవితం, అతను రఘువంశీ యొక్క గర్వం. ఆయన మరెవరో కాదు, మన ప్రియతమ రాముడు.
र न र न र नु रे न रे र न र न नजरिया लागे नहीं कहीं ओ नजर।
Raghupati Raghav Raja Ram, Patit Pavan Sitaram.
Amazing performance. That is Be Unbeatable, the international performance team. మీకోసం ప్రత్యేకంగా ఈరోజు బి అన్బీటబుల్ ఈ అంతర్జాతీయ పెర్ఫార్మెన్సెస్ ఇచ్చేటువంటి బృందం వచ్చారు. Thank you so much. It was an amazing performance.
I think ఎంతో దూరం నుంచి వచ్చి ఈ అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఈ స్టేజ్ మీద చేశారు. ఇంకొంచెం గట్టిగా చప్పట్లు మన వాళ్ళకి. Thank you darlings, thank you.
వాళ్ళు గాల్లోకి మనుషుల్ని ఇలాగా తిప్పి కొడుతుంటే, ఇలాగా గిరగిరా తిరుగుతుంటే, ఈ కాషాయం ఎగురుతుంటే నాకు అదొక రకమైనటువంటి గొప్ప ఫీలింగ్ వచ్చింది.
డెఫినెట్లీ, ఎందుకంటే ఈరోజు ఈ స్టేజ్ మీద జరుగుతున్న ప్రతిదీ ఓ అద్భుతం అని చెప్పాం. అండ్ ఇంతమంది ప్రేక్షకుల సమక్షంలో వీళ్ళు పర్ఫామ్ చేయడం కూడా వాళ్ళకి నిజంగా చాలా చాలా ఆనందం. అండ్ బ్యాక్ స్టేజ్ వాళ్ళందరూ మాట్లాడుకున్నారు, అన్నా తిరుపతి క్రౌడ్ ముందు మేము పర్ఫామ్ చేయబోతున్నాం అని. మాకు తెలుగు రాదు, మేము ఎలా, తెలుగు అవసరం లేదు డార్లింగ్, ఆర్ట్కి లాంగ్వేజే లేదు, దానికి భాషే లేదు. మీరు ప్రేమించండి, తిరిగి తప్పకుండా వాళ్ళు ప్రేమిస్తారు. ఏం డూడ్, పోయేదే ఉంది, మహా అయితే తిరిగి ప్రేమిస్తాం.
వండర్ఫుల్. అర్రే డార్లింగ్స్, మీ డార్లింగ్ మీకు ఈక్వల్ గా ఫ్యాన్ అయిపోయినట్టున్నాడు మన డార్లింగ్ Prabhas గారికి. Wonderful. So let me welcome our People Media Factory అధినేత శ్రీ విశ్వప్రసాద్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే వివేక్ కూచిభట్ల గారు వచ్చారు, మీకు కూడా స్వాగతం. అండ్ మనకి ఇంకా అతిథులు రాబోతున్నారు. ఓం రావత్ గారు రాబోతున్నారు, భూషణ్ కుమార్ గారు రాబోతున్నారు, అజయ్ అతుల్ సంగీత దర్శకులు ఇద్దరు కూడా రాబోతున్నారు. అండ్
మరి కొద్దిసేపట్లో ఎవరు ఎవరు రాబోతున్నారు
నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా మీ అందరికీ హృదయం లయ తప్పేలాగా ఉండేటువంటి ఒక సుందరి రాబోతోంది, Kriti Sanon రాబోతోంది.
మనం చెప్పక్కర్లే.
నువ్వు చెప్పాలనుకున్న అమ్మాయి గురించి కాదా?
నేను ఆవిడ గురించి చెప్దాం అనుకున్నా, కానీ ఫస్ట్ మా డార్లింగ్ గురించి చెప్పేశాక
మీ డార్లింగ్ గురించి చెప్తే ఇంకా చెప్పడానికి ఏమీ మిగలదు ఇక్కడ.
మరి కొద్దిసేపట్లో రాబోతున్నారు ఆయన.
మీ అందరితో మాట్లాడడానికి మీ అందరి కోసం ఒక సర్ప్రైజ్ కూడా తీసుకొస్తున్నారు.
ఓ, నువ్వు లీక్ ఇచ్చేస్తున్నావు ముందే.
ఎస్,
అప్పుడే లీక్ ఇవ్వకమ్మా, కొంచెం ఆగు. ఆయన వచ్చిన తర్వాత ప్రత్యేకమైనటువంటి ఆ సర్ప్రైజ్ ఏంటో ఆయనే చెప్తారు, నువ్వు కొంచెం.
అండ్ ఈ జనరేషన్కి అంటే ఎన్నో తరాలుగా ఎన్నోసార్లు మనం ఈ కథ విన్నాం. ఎన్నిసార్లు విన్నా ఎన్నిసార్లు చూసినా నిజంగా ఇప్పటికీ ఇంకా అలాగే ఎన్నో ఆశ్చర్యచకితులై చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఈ కథ ద్వారా ఒక కొడుకు ఎలా ఉండాలి, ఒక తమ్ముడు ఎలా ఉండాలి, ఒక అన్న ఎలా ఉండాలి, ఒక స్నేహితుడు ఎలా ఉండాలి, ఒక భార్య ఎలా ఉండాలి, ఒక భర్త ఎలా ఉండాలి, ఒక శిష్యుడు ఎలా ఉండాలి, ఇలా ప్రతి పాత్ర నుంచి ప్రతి దాంట్లోంచి నేర్చుకునేది అంటే జీవన విధానాలు ఎన్నో నేర్పించిన అద్భుతమైన కథ మన ఈ రామాయణం.
రామో విగ్రహవాన్ ధర్మః అన్నారు. అంటే ధర్మం నడిచే తీరు ఎలా ఉండాలో మనుషులందరికీ ఎన్ని యుగాలైనా సరే ఆ ధర్మాన్ని యొక్క పాటించడానికి కొన్ని సిద్ధాంతాలు మనం పెట్టుకుంటే ఆదర్శ జీవితాన్ని గడపడానికి ఆదర్శ పురుషుడు రాముడు ఒక్కడే. అయితే ఇందాక ప్రదీప్ చెప్పినట్టు తరాలు మారినా, ఎంతమంది రాముడు కథని విన్నా, ఎంతమంది రాముడి కథని చెప్పినా, ఏ తరానికి ఆ తరం అత్యద్భుతంగా వాళ్ళకి నచ్చినట్టుగా చెప్పింది. మరి మీ తరం, ఇది నెక్స్ట్ తరం, ఇది జెన్ జీ నెక్స్ట్ జనరేషన్కి తగ్గట్టుగా మీకు నచ్చేటువంటి విజువల్స్తో, మీకు నచ్చేటువంటి ఎమోషన్స్తో ఒక కథ చెప్పాలంటే నేటి తరం దర్శకులకే సాధ్యం అవుతుంది.
అండ్ ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్ అంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఆసక్తికరంగా you know ఈ సినిమాని చూడడం కోసం యావత్ టీం ఎంతో కష్టపడ్డారు. అండ్ ఇలాంటి అద్భుతమైన సినిమాని మన ప్రేక్షకుల ముందుకు తీసుకురావడానికి పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో బ్యాక్ ఎండ్లో మా అందరికీ తెలుసు. సో ఇది అంటే ఇప్పటివరకు ఎంతోమంది దర్శకులు వారి వారి స్టైల్లో వారి వారి రీతిలో ఈ రామాయణాన్ని మనకి పరిచయం చేశారు, వారి రీతిలో మనకి ఈ కథని ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈసారి ఓం రావత్ గారు you know ఈ జనరేషన్ వాళ్ళందరికీ అర్థం కావడానికి ఎంతో కలర్ఫుల్గా ఎంతో అద్భుతంగా ఈ Adipurush సినిమాని మన ముందుకు తీసుకొస్తున్నారు. I think for this generation ఎవరైనా రామాయణం గురించి మాట్లాడితే ఇక నుంచి ఇప్పుడున్న పిల్లలు పెద్దవాళ్ళై వేరే తరం వాళ్ళకి వేరే జనరేషన్స్కి చెప్పేటప్పుడు Adipurush సినిమా గురించి తప్పకుండా చెప్తారు.
రామాయణం అంటే ఆది పురుషే అనేటువంటి నిదర్శనం ఇవ్వాలి. రాముడు అంటే మన Prabhas ఏ, మన ఆది పురుషే అనేటువంటి ఎగ్జాంపుల్ ఇవ్వాలి. అంత అందంగా ఆజానుబాహుడు అరవింద దళాయతాక్షుడు రాముడైతే నిజంగా స్ఫురద్రూపి ఆ బాహుబలి రాముడంటే నిజంగా ఇలాగే ఉండాలన్నట్టుగా ఉన్నారు. ఒక్కసారి ఈ డెకేడ్కి ఆది పురుష్ ఎందుకు అనే ఒక్క ఏవి చూద్దాం.
Here we go, please.